ఈ బాక్స్ ఎవరు తెచ్చారు? ఎవరు తెచ్చారు నాన్న?
పని.
పని. ఏంటి పని? ఇందులో వాడు చేసిన పని ఏంటి? మనకి ఇష్టమైన పని. పని చేసిన పని ఇష్టమైన పని. దీనికి ఎంత అయింది మనీ? ఒక పదిహేను వందలా?
అంతే.
అంతేనా?
అంతే.
ఏమిటిది ఆ పదిహేను వందల్లో? పదిహేను వందలకి ఈ రోజులో చొక్కా వస్తుందా? చొక్కా కుట్టుకుని మూడు వందల యాభై తీసుకుంటున్నాడు. మరి ఏమిటి ఆ పని? చొక్కా లాంటి దేహం నశించిపోతుంది, కానీ నశించిన జ్ఞానం ఇందులో ఉంది. అదేంటో మనం చూద్దాం, దీన్ని అర్థం చేసుకుందాం. గోరఖ్పూర్ ప్రెస్ వాళ్ళకి పదిహేను వందలు ఇస్తే దీన్ని నిండా పుస్తకాలే. విష్ణు సహస్రనామం. దీన్ని చదివితే పొద్దు పొద్దున్నే ఖాళీ కడుపుతో వైబ్రేషన్ వస్తుంది, ఆరోగ్యం వస్తుంది. అందుకని ఆ పదాలు, ఇది భీష్ముడి యొక్క వాచం. మీకే ఫస్ట్ శ్రీ భీష్మదేవ్కి ఓకేనా?
జై.
అలాగే నాకు ఇష్టమైనటువంటి నిత్యస్తుతి ఇందులో చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఆదిత్య హృదయం ఉంది. ఆదిత్య హృదయం వచ్చా మీకు? చదవండి ప్లీజ్. శ్రీ ఆదిత్య హృదయానికి జై.
జై.
ఓకే. తర్వాత మరి ఇస్కాన్ బుక్స్ తేలేదు, ఇవాళ తెస్తారా? నువ్వు చెప్పలేదా? ఇవన్నీ గోరఖ్పూర్వే.
ఉమ్.
ఓకే. ఇంకేమున్నాయి ఇందులో? హనుమాన్ చాలీసా. ఓకే. ఇవి పిల్లలకి అలవాటు చేయాలి. ఇది భగవద్గీతలో ఓన్లీ పెద్దవే తెచ్చారు, చిన్న తేవాలి వద్దు, చిన్న కూడా తేవాలి కదా. సో ఇది ఒక రకం అండి, ఇది ఒక రకం. ఓకే. తర్వాత చిన్నవి కూడా తెమ్మను, అదొక బౌండ్ ఉంటుంది, ఇరవై ఉంటాయి. అలాంటిది టూ వెరైటీస్ ఉంటాయి, రెండు తెచ్చాము. మూడు రకాలు అంటే మూడు రకాలు కట్టలు ఉందా? బండి మీద వాడు ఎన్ని తగిలితే అన్ని తెమ్మను, చిన్నవి. ఓకే. సో రోజు పన్నెండో అధ్యాయం చదివితేనే నేను భగవద్గీత మాట్లాడతాను ఎవరితో అయినా. కాబట్టి భగవద్గీత ఎవరిది? మనుషుల కోసం. రామాయణం ఎవరి కోసం? మనుషుల కోసం. ఇక్కడెక్కడ నేను ఇజ్రాయేలీల కొరకు వచ్చింది అని చెప్పి లిమిటెడ్ ఫీలో కాదు కృష్ణుడు, సర్వా అది పదం, అర్థమైందా? కాబట్టి భారతీయులారా, ఈ బాడుకో ఎడారి మతాలను వదిలేసి భాగవతాన్ని భగవద్గీతని పఠించండి. ఓకే. జయ శ్రీమద్ భగవద్గీతకి, శ్రీల ప్రభుపాదకి.
జై. జై.
ఎవరైనా ఛాలెంజ్కి వస్తా అంటే వాడు ఆ మతస్థుడై ఉండాలి. వాడు రాంబాబు పేరు పెట్టుకుని, సోంబాబు పేరు పెట్టుకుని నాతో డిబేట్కి రాలేరు. మేము మా మా వలన పుట్టిన వాళ్ళు మాతో డిబేట్ ఎలా చేస్తారు కదా? నా పూర్వీకులు ముస్లింలు కాదు, నా పూర్వీకులు క్రైస్తవులు కాదు, డంక బజాయిని చెప్తాను. అలా చెప్పాలి. రాంబాబు అయినా సాంబశివరావు అయినా చెప్తారా? మాకే పుట్టిన గొర్రెలారా, జై శ్రీరామ్. మీ పూర్వీకులను మర్చిపోకండి, ఎంత సంపదని విడిచిపెట్టకండి. జై Shriram. Thank you very much.